నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. సింగరేణి స్టేడియంలో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, బొగ్గు గని మీద మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, ప్రెస్ క్లబ్లో జనక్ ప్రసాద్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ది నోరా తాటి మట్టయా అని రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు గోదావరిఖనిలోని సింగరేణి స్టేడియంలో నడకలో వాకర్స్తో మక్కాన్ సింగ్ పాల్గొన్నారు, మాట్లాడారు. కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను గెలిపించాలని ఆయన కోరారు. ఎమ్మెల్యే వెంట రామగుండం మేయర్ బంగి అనిల్ కుమార్, కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. కాగా స్టేడియంలో కరాటే నేర్చుకుంటున్న చిన్నారులకు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ కరాటే కసరత్తును చేయించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
స్వతంత్ర భారతదేశాన్ని ఇవాళ స్వతంత్రం లేకుండా మరి ఈ రిజర్వేషన్ తీయడానికి ఇవాళ బీజేపీ, బీఆర్ఎస్ రెండు కలిసి వస్తా ఉన్నాయి. వాళ్ళందరూ ఒకటే. మొన్నటి వరకు సింగరేణి ప్రైవేటీకరణ చేయాలన్నది బీజేపీ, బీఆర్ఎస్ కలిసే కదా. మీరందరూ కూడా చూస్తారు పార్లమెంట్ లో. ఈ రోజు వచ్చి మాట్లాడతాడు ఆయన, ఈ ఊరు సింగరేణి ప్రైవేటీకరణ అయితే అని చెప్పి. సిగ్గుందా, నోరా, ఆ తాటి మట్టనా, నాలుకనా అని అడుగుతున్నా. మీరందరూ కూడా గమనించాలి. బండ అబద్ధాలు ఆడి ఈ ఊరు బాగు.
పూర్తిగా విధ్వంసానికి గురవుతుందని చెప్తాడు ఆయన. ఆయన చేసిండు ఈ ఊరిని బొందల గడ్డ. ఆ కనబడే గుట్టలు ఆయన చేసిన పుణ్యమే. దాంట్లోకెళ్ళి వెళ్ళే దుమ్ము, దాంట్లోకెళ్ళి వెళ్ళేటువంటి విషవాయువులతో చచ్చిపోయేది మనం. దానికి కారణం కేసీఆర్. ఫస్ట్ మా గోదావరిఖని రామగుండం ప్రజలకు ముక్కు నేలకు రాసి నీ దొడ్డు ముక్కు అరిగే వరకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే మనకు తీరని అన్యాయం చేసిండు. రామగుండంలో పౌరస్తేలే, బొగ్గు బాయిలను ప్రైవేటీకరణ చేసిండు, చనిపోయిన ఆదుకోలే, దోపిడీ జరుగుతుంటే చూస్తూ కూర్చున్నాడు. ఇలా అధికారంలో ఉండి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, వారి యొక్క బాగోగులు చూడలే, పేదవారికి ఇండ్లు ఇవ్వలే, ఇండ్లు కట్టిన ఇండ్లకు కూడా పేదవారికి ఇచ్చినట్టు ఇచ్చి దాన్ని కూడా ఆపిపెట్టడం జరిగింది. రైతులకు ఇచ్చిన భూములు గుంజుకున్నారు, రైతులకు నీళ్ళు ఇవ్వలే, పండించిన ధరకు ధర కలిగలే. ఇవాళ ఒక్కొక్క క్వింటాల్కు 14 కిలోల కోత కోసారు. మన అందరి జీవితాల్లో చీకటిమయం చేశారు. ఇవాళ వాళ్ళు ఇచ్చింది బీజేపీ, బీఆర్ఎస్. ఏమైనా ఇచ్చిందా అంటే ఏమీ లేదు. గాడిద గుడ్డు తప్ప మన ప్రాంతానికి ఒక్క నయా పైసా కూడా ఇవ్వకుండా మనపై కక్ష కట్టి ఈ ప్రాంతాన్ని ఎటుకాకుండా చేసిన చరిత్ర వారి. మరి ఈరోజు మా సోదరుడు వివేక్ గారి తనయుడు వెంకటస్వామి గారి మనుమడు వంశీని ఎంపీగా తీసుకొస్తా ఉన్నాం. నాకు విశ్వాసం ఉంది. ఇదే స్టేడియంలో మీకు అందరికీ తెలుసు, కేసీఆర్ నిలబడి అక్కడే మాట్లాడి, వ్యంగ్యంగా మాట్లాడి, వ్యంగ్యంగా అంటే ఇక్కడ కనుక కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఓ సన్నాసి నిలబడ్డాడో, బేకార్ గారు నిలబడ్డాడో ఏదన్నా మీకు గుర్తుందనుకుంటా. నాకు మన పెద్దోడు ఏది పడితే అది మాట్లాడతాడు. తాత మనల్ని ఎప్పుడు కూడా తిడతా ఉంటాడు కదా, ఇంకా బూతులు తిడతాడు. అట్లా ఆ పెద్ద మనిషి నిలబడ్డాడు. ఒకవేళ ఇక్కడ కాంగ్రెస్ గెలిస్తే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందన్నాడు. అక్కడ పైన దేవుళ్ళు ఉన్నట్టు ఇది రామగుండం, ఇది రామగుండం. ఇక్కడ రాముడు సీత మన తల్లిదండ్రులాగా వారి వంశం మనది. ఇక్కడ రాముడు ఉన్నాడు. ఎవడైనా మాట్లాడితే రాముడు అంటే తదాస్తు అంటాడు. అప్పుడే అన్నాడు, నేను ఎమ్మెల్యే అయిపోయినా కాంగ్రెస్ గెలిచింది, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆ రాముని వంశమైన మనం, ఆ రాముడు ఆదర్శ రాముడు. ఈ ప్రాంతంలో ఉన్న హిందూ, ముస్లిం, క్రిస్టియన్, దళిత విభాగాలు, బలహీన వర్గాలు అందరూ నా వారు, నా కుటుంబం అని ఇలా రామగుండానికి రామగుండం పేరు పెట్టి ఆశీర్వదించిపోయింది. దుర్మార్గులు, రాక్షసులు, రావణాసురులు కొన్ని రోజులు వస్తారు. ఈ 60 సంవత్సరాల కాలంలో అదే జరిగింది. ఈ రోజు మంచివారు వచ్చిండు. ఆ రాముడు పంపిన ఆంజనేయుడు మీ భక్తుడిగా, మీ రక్షకుడిగా వచ్చిండు. మీ కుటుంబ సభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. ఇవాళ మేము
సింగరేణి సంస్థలో డిపెండెంట్ ఉద్యోగాలను అమలు చేసి కార్మిక కుటుంబాల్లో సంతోషం నింపిన ఘనత నాటి ముఖ్యమంత్రి కేసీఆర్కు దక్కిందని బీఆర్ఎస్ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు. ఈరోజు ఆర్జీవన్ పరిధిలోని 2A గని కార్మికులను కలిశారు. కారు గుర్తుకు ఓటు వేయాలని ఆయన అభ్యర్థించారు. అనంతరం కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ సింగరేణి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా, కార్మిక సమస్యలను తెలిసిన వ్యక్తిగా తనను ఆదరించాలని ఆయన కార్మికులను కోరారు. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కేసీఆర్ నాయకత్వానికి మద్దతుగా నిలుస్తూ కారు గుర్తుకు ఓటేయాలని కృత నిశ్చయంతో ప్రతి ఒక్కరూ ఉన్నారన్నారు. కార్మిక సమస్యల పరిష్కారం చేయడానికి ఎప్పటికప్పుడు అందుబాటులో తాను ఉంటానని ఆయన హామీ ఇచ్చారు. ఈ ప్రాంతంలో ఇక్కడే ఉండే వ్యక్తిగా తనకు అవకాశం కల్పిస్తే ప్రజా సమస్యల పరిష్కారం కోసం తప్పకుండా పోరాడతానని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, రామగుండం మాజీ శాసనసభ్యుడు కోరుకంటి చందర్, టీబీజీకేఎస్ నాయకుడు మిరియాల రాజిరెడ్డి తదితరులు ఉన్నారు. అలాగే గోదావరిఖని బార్ అసోసియేషన్ కార్యాలయంలో న్యాయవాదులను కొప్పుల ఈశ్వర్ కలిశారు, మాట్లాడారు. జనగామ గ్రామంలో ప్రచారాన్ని కూడా నిర్వహించారు. గోదావరిఖని ఆర్టీసీ బస్ స్టేషన్లో ఆటో అడ్డాలో సమావేశం నిర్వహించారు.
భాగంగా పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నేను దాదాపు 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కలుస్తున్నటువంటి సందర్భంలో ప్రధానంగా ఈ ప్రాంతం అంతా కూడా కోల్ మైన్స్ ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి నేను కూడా సింగరేణి కార్మికునిగా పనిచేసినటువంటి వ్యక్తిని కాబట్టి ఈరోజు మరి మైన్స్లో పనిచేస్తున్నటువంటి మా కార్మిక సోదరులందరినీ కూడా కలుసుకొని వారి యొక్క సహకారాన్ని కోరడం జరుగుతూ ఉంది. నేను కలిసినటువంటి కార్మిక సోదరులందరూ కూడా మరి పూర్తి సహకారాన్ని అందిస్తూ వారి యొక్క మనసులో ఉన్నటువంటి మాట తప్పకుండా నువ్వు మాతో పనిచేసినటువంటి మాజీ కార్మికునివి, ఈసారి తప్పకుండా నేను ఆశీర్వదిస్తామనేటువంటి భావమే వ్యక్తమవుతుంది. మరి ఇక్కడే పుట్టి పెరిగినటువంటి వాడిని, ఆ చిన్నతనం అంతా కూడా ఇక్కడే గడిచింది. అదేవిధంగా ఒక కార్మిక నాయకునిగా ఇక్కడ ఒకసారి ఎమ్మెల్యేగా అనేక అభివృద్ధి సేవా కార్యక్రమాలు చేసినటువంటి వాడిని మరి తిరిగి నాకు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి అవకాశం పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం, మా కార్మిక సోదరులందరూ ఈ ప్రాంత ప్రజలందరూ సహకరించి నన్ను గెలిపించినట్టయితే సింగరేణి కార్మికులకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలతో పాటు ఈ ప్రాంత అభివృద్ధి కోసం తప్పకుండా పనిచేస్తామని, అదేవిధంగా ఎవరికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా వారికి అందుబాటులో ఉండి పనిచేస్తామని, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పోటీ చేసి గెలిచి వెళ్ళిపోయే వాళ్ళకంటే ఈ ప్రాంత బిడ్డను, ఇక్కడే ఉండేవాడిని, అందరికీ సుపరిచితుని. మరి నాకు అవకాశం ఇస్తే తప్పకుండా కార్మికుల కోసం, ప్రజల కోసం అందుబాటులో ఉండి పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత సింగరేణి సంస్థలో ఉన్నటువంటి మా కార్మిక సోదరులకు సంబంధించిన అనేక విషయాలను పరిగణనలోకి తీసుకొని వాటిని పరిష్కరించినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దాదాపుగా ఒక 20 సమస్యలకు సంపూర్ణమైనటువంటి మరి పరిష్కారం చూపించినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఈరోజు ఎప్పుడో ఎన్నో సంవత్సరాల కింద పోయినటువంటి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ రావడం వల్ల, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులన్నీ కూడా భర్తీ చేయడం వల్ల దాదాపుగా 19,000 మంది ఉద్యోగస్తులు ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. అదే కాకుండా లాభాల వాటా కావచ్చు, ఇళ్ల స్థలాలు కావచ్చు, మరి కార్మికులు కోరినటువంటి వాళ్లకు ఒక 10 లక్షల రూపాయల రుణం ఇచ్చేటువంటి అనేక సమస్యలకు పరిష్కారం చూపించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మంచి ప్రభుత్వం ఉంటే, మంచి నాయకులు ఉంటే ప్రజలకు మేలు జరుగుతుంది. అవకాశం కోసం, అధికారం కోసం వచ్చేటువంటి నాయకులు గెలిస్తే వాళ్ళు ఎన్నికల సమయంలో వస్తారు, వాళ్ళు డబ్బు ప్రలోభంతో మరి గెలుస్తారు, తర్వాత మనకు ఎన్నడూ కూడా అందుబాటులో ఉండరు. దయచేసి కారు గుర్తుకు ఓటేసి తప్పకుండా నన్ను పార్లమెంటు అభ్యర్థిగా ఆదరించాలని ఈ సందర్భంగా మా కార్మిక సోదరులందరినీ కూడా కోరుకుంటూ.
గోదావరిఖనికి చెందిన హైదరాబాదులో ఉంటున్న శ్యామ్ గౌతమి దంపతుల ముద్దుల పెద్ద కూతురు ఆద్య పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా ఆద్య తల్లిదండ్రులు పుణ్యకార్యానికి పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. శ్యామ్ గౌతమిలను పలువురు అభినందించారు. ఈ నెల 13న జరిగే లోక్సభ ఎన్నికల్లో ఏఐసిసి బలపరిచిన అభ్యర్థి గడ్డం వంశీని భారీ మెజార్టీతో గెలిపించండని, బడుగు బలహీన వర్గాలకు కార్మిక లోకానికి ద్రోహం చేస్తున్న బీజేపీని చిత్తుగా ఓడించండని కార్మికులకు Telangana chief campaigning coordinator INTUC జాతీయ కార్యదర్శి బి జనక్ ప్రసాద్ పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో జనక్ మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు సదానందం, నరసింహారెడ్డి, ధరంపురి, వడ్డెపల్లి దాస్, వికాస్ కుమార్ యాదవ్, కొత్త సత్యనారాయణ రెడ్డి తదితరులు ఉన్నారు.
13 మంది ఎంపీలు ఎంఎంటీఆర్ యాక్ట్కి సపోర్ట్ చేసి మోడీకి వత్తాసు పలికి సింగరేణిలో ఉన్నటువంటి కార్మికులకి వాళ్ళ కుటుంబాన్ని బజార్లో పరిస్థితి కరెక్ట్ కాదా చెప్పండి. మీకు నిజాయితీ ఉంటే, ధైర్యం ఉంటే దీని మీద మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలా? సింగరేణి కాలేజ్ కార్మికులు కష్టపడి సంపాదించిన డబ్బులు, కష్టపడి సంపాదించిన కరెంట్ డబ్బులు నువ్వు 29,000 కోట్ల రూపాయలు వాడుకొని పేమెంట్ చేయని మాట వాస్తవం కదా? ఎందుకు చేయలేదా? కార్మికుల కోసం పోరాడేదే, 2011లో ఉద్యమం చేసిందే, తెలంగాణ రాష్ట్ర సాధన కావాలన్నదే, ఆ కార్మికులకు ద్రోహం చేసినావు. ఇవాళ ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు? సింగరేణి కాలేజ్ అప్పు చేసిందా? అప్పు చేసి వాటాలు ఇచ్చిందా 1960 సంవత్సరంలో? అదే ఆ రోజు మా దగ్గర 45 కోట్ల మంది ఉన్నారు. కరెంటు ఉత్పత్తి కావాలా, అదేవిధంగా బొగ్గు ఉత్పత్తి కావాలా? కేంద్ర ప్రభుత్వం జాయింట్ వెంచర్ పెడితే అమ్ముకున్నామని చెప్తావు. మీరేమన్నారండి? రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల కంపెనీ కదా ఇది, బయట వాళ్ళకి అమ్మిర్రా? ఉప్పు సత్యాగ్రహం చేస్తే ఈ దేశ స్వతంత్రం కావాలని మీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు వ్యతిరేకం చేసిరా లేదా? మహిళలకి ఓటు హక్కు కావాలంటే వాళ్ళకి ఆడవాళ్ళకి ఇవ్వడానికి వీల్లేదన్నది నిజమా కాదా? మీరు రాజ్యాంగాన్ని సమూలంగా మార్చాలని 2002లో సుప్రీంకోర్టు జస్టిస్ వెంకటాచలయ్య నాయకత్వంలో మార్చమని చెప్పినా లేదా? అంటే ఈ దేశంలో ఉన్న బలుగు బలహీన వర్గాలకి, దళితులకి, గిరిజనులకి, మైనారిటీలకి ద్రోహం చేసే సిద్ధాంతం తేవాలి కాబట్టి రేపు జరిగే ఎన్నికల్లో బీజేపీని బీఆర్ఎస్ని చిత్తు ఓడియాలని మేము కోరుతున్నాం. బీఆర్ఎస్ మాటలు చెప్తాను. ఇవాళ మోడీ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని సత్యానాశ చేసిందని నిన్న కేసీఆర్ గారు చెప్పిండు. ఆయన వాడు కూడా సత్యానాశ అన్నాడు. అయ్యా, నువ్వు మేధావి కదా, ఉద్యమం చేసినావు కదా, 2014 జూన్ 2వ తారీఖు నాడు నువ్వు ముఖ్యమంత్రి చేరి మోడీ పంచ 9 సంవత్సరాలు చేరినవే, ఆయనకి పాదాక్రాంతం అన్నవే, ఆయనకి సపోర్ట్ చేసినవే, ఆనాడు మోడీ సత్యానాశ చేసిన నీకు తెలదా? ఈ నెల 13వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లోకసభ ఎన్నికలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా పెద్దపల్లి నియోజకవర్గం నుంచి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు నిర్ణయించిన కాకా వెంకటస్వామి గారి కుమారుడు వంశీకృష్ణ గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.